Hi friends, seasonal డిసీజుల్లో fevers. ఈ ఫీవర్స్లో dengue fever చాలా ప్రమాదమైనది. ఎందుకంటే రక్త కణాలు తగ్గిపోతూ ఉంటాయి ఈ dengue fever వచ్చినప్పుడు. డెంగ్యూ ఫీవర్లో రక్త కణాలు తగ్గిపోతే ఏం చేయాలి, అసలు dengue fever అని ఎలా గుర్తించాలి, dengue fever రాకుండా ఉండాలంటే ఏం చేయాలో తెలుసుకోవాలి. ఫస్ట్ dengue fever రాకుండా ఉండాలి అంటే ఈ dengue fever mosquitoes కుట్టడం వలన వస్తుంది. ఈ మస్కిటోస్ ఉండకుండా మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి, బ్లీచింగ్ చల్లుకోవాలి. ఒకవేళ dengue fever వచ్చినట్లు ఎలా తెలుస్తుందంటే, ఫీవర్ వచ్చినప్పుడు dengue fever అయితే బాగా జాయింట్ పెయిన్స్ ఉంటాయి, హెడేక్ ఉంటుంది, హై టెంపరేచర్ ఉంటుంది అనమాట, వామిటింగ్స్ అవుతాయి, ఇంకా గిడీనెస్ ఉంటుంది, నాజియా, వామిటింగ్స్ ఈ రెండు కూడా ఉంటాయి. సింపుల్గా చెప్పాలంటే వైరల్ ఫీవర్లో ఏ సిమ్టమ్స్ ఉంటాయో అవే ఇందులో కూడా డెంగ్యూ ఫీవర్లో కూడా ఉంటాయి. మనం డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే టెస్టులు చేసి మనకు చెబుతారు ఏం ఫీవర్ అని చెబుతారు. ఒకవేళ dengue fever అని నిర్ధారణ అయితే రక్త కణాలు ఎలా ఉన్నాయో సిబిపి అనమాట, సిబిపి చేస్తారు. ప్లేట్లెట్స్ కౌంట్ తగ్గినాయా లేదో చూసుకుంటారు. ప్లేట్లెట్స్ కౌంట్ ఒకవేళ తగ్గితే చాలా ప్రమాదకరమైన పరిస్థితికి వెళ్ళి సీరియస్ అయిపోతారు. అలా కాకుండా ప్లేట్లెట్స్ కౌంట్ తగ్గితే మనకు వచ్చే సిమ్టమ్స్ ఏంటంటే మోషన్ నల్లగా అవుతుంది, యూరిన్ ఏమో ఎర్రగా అవుతుంది, పేషెంట్కి స్కిన్ మీద మచ్చలు మచ్చలుగా ఎర్రటి మచ్చలు ఏర్పడతాయి, అలానే చిగుళ్ళు నుంచి రక్తం కొద్ది కొద్ది కారుతూ ఉంటుంది అనమాట. సివియర్గా కడుపులో నొప్పి వస్తుంది. ఈ సిమ్టమ్స్ ఉన్నాయి అంటే ఫీవర్ వచ్చి మనకి ప్లేట్లెట్స్ కౌంట్ తగ్గుతుందని మనం అనుకోవచ్చు. మనం సిబిపి చేసుకుంటే ప్లేట్లెట్స్ కౌంట్ ఎంత ఉందో చెబుతారు. ఒకవేళ తగ్గింది అని అంటే ప్లేట్లెట్స్ కౌంట్ తగ్గితే డాక్టర్ గారు దానికి సంబంధిత మెడిసిన్ అలానే ఫీవర్ తగ్గడానికి మెడిసిన్ పెడతారు. ఎక్కువ ఇలా కాకుండా మనం ఇంటి దగ్గర మనం చేయగలిగింది ఏంటంటే ఓరల్ లిక్విడ్స్ ఎక్కువ తాగాలి, అలానే కూలింగ్ లేని జ్యూస్లు ఎక్కువ తాగాలి, జ్యూసెస్ ఎక్కువ తాగాలి అనమాట. త్వరగా పెంచుకోవాలి అనుకుంటే చిన్న బొప్పాయి ఎక్కువగా తినాలి. అంతేకాకుండా బొప్పాయి ఆకుని రసంలా చేసి జ్యూస్ లాగా చేసి ఉదయం టెన్ ఎంఎల్, మధ్యాహ్నం టెన్ ఎంఎల్, రాత్రికి టెన్ ఎంఎల్ తాగాలి. ఇలా ఒక ఫైవ్ సిక్స్ డేస్ చేస్తే రక్త కణాలు పెరుగుతాయి. ఈ టెన్ ఎంఎల్ ఫైవ్ ఎంఎల్ మించి మనం మోతాదు తీసుకోకూడదు జ్యూస్. ఎందుకంటే ఎక్కువ తాగితే లోన ఉన్న కడుపులో అజీర్తి ఏర్పడి ఏర్పడుతుంది. అలా అజీర్తి ఏర్పడటం వలన కూడా గ్యాస్ ఫామ్ గ్యాస్ట్రైటిస్ వస్తుంది. అంతేకాకుండా ఆయాసం కూడా వస్తుంది. ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు బొప్పాయి జ్యూస్ని కరెక్ట్గా మీరు తీసుకోగలిగితే మీ రక్త కణాలు మీరే పెంచుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో గురించి మీకు పూర్తిగా అవగాహన వచ్చింది అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి. Thank you friends, thank you all.